गलिकारमला लक्षी लक्ष्म गलिस

منه جو کشن چي ته چي ته چي राज कल राजो बि किरीत धीचा

يو چن ندي دنه دي جوابا سہی समाठ नथो कयूं जॻालक्ष కనపడవయ్యా నిన్ను కూడా నాతో తోడ్కొని పోయితే ఆ యుష్మానంత్రులు నా కంఠము కొరక మానడయ్యా నా కంఠము కొరక వారి సత్యకీర్తి ఈ వింకను కదలుకున్నావేమి ఇప్పుడే అయోధ్య పురంపురకు పోయి పట్టణం వంతయు అలంకరించి మదీయ పట్టాభిషేకము ప్రకటించము అమ్మో श्री हरे अॼुकल्ह चादेमो नय संगीत మాకు సంధ్యామంత్రము సమయం కావచ్చినది వెళ్ళవచ్చు సింహాసరా పై వేరు మాకు నాకుగాని ఈ మణి మీకేనా కావున మీ మీ నకలన్నీ 마, 아방도 디가리, 예, 바, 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 아 바, 바, 이 바, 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 내가 너보다 더 나아. 하지만 나의 첫이다. 그리고 둥근 눈과 예쁜 입술을 가진 그녀는 나를 사랑한다. ఎంతలో మరుపులో వచ్చినదిరా ఎక్కడిది ఆ రుణంబనియా यो भक्त जन

నేను ఇప్పుడు చేత అనకాశైన లేని నీచ దరిద్రగతి ఎందున్నారు ఆయన ఇప్పుడు ఏమి జరగదు కావున ఒక్క మాసంలో గర్వసింగిన చో ఏ పాటు నేను మొదటనే ఇట్లాడుకున్న ఎంత బాగుండదు నీకు దినదినము లభించు ద్రవ్యం అన్నపోనాథుల కింద వేయపడుప మారణమిట్టు తీర్చగలదు ఆహారం పట్టను వ్యవహారం పట్టను మా మాట పనికిరాదు కావునా నీపై నిరువుగా నా శిష్యుడు నక్షత్రం పంపించదు నక్షత్రగా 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 ఈతడే హరిశ్చంద్ర చక్రవర్తి మనకి ఒక్క ఒక్క మాసంలో ఇస్తున్నట్టు అందులో ఒక తెలిసినదా హరిశ్చంద్ర నా ప్రియ శిష్యుడు నక్షత్రకుడు

कौतूहल वृत्ति चे अनुभवी अनुभवतो अनुभवतो चलसि सत प्रोजेक्टम बनेये दो Oh, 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 oh,

ఒక్క అబద్ధం ఒక్కటి చాలు ఆతరు ఆడంబరాల కాని లక్ష అబద్ధంలాడించకను లక్ష నిరంతర నిదపాద పంకిలున్న హరిశ్చంద్రుడు సత్యమే దైవమని దైవమొక్కటే సత్యముని నమ్మినాడు గ్రావనార కోమపలో దేవేంద్రుడు సత్యవుట అబద్ధ మాడకొండోకమంత ఒక్కడో కడంత మాత్రం తప్పకు ఉత్తరవుగా మార్చ వచ్చినేజీ హరిశ్చంద్రుని సత్య సంతత వర్యం సత్య సంతత పరీక్షించుటకు నేనే వచ్చి వారికి వీరికి వర చీటికి మాటికిని హరిశ్చంద్రుడే అంతటి వాళ్ళని ఎంతటి దుర్ఘటనమైన కార్యక్రమం పైరి వేసుకొని రావాల్సిన పని లేదు మీ అంతటి సమర్థుని ఈ కార్యములకు వినియోగించవలసిన అవసరమే లేదు ఏమిటి ఆలోచిస్తున్నాము

మనమది కుచ్చు కొరుచునే ఉండవలను ఇంతను అప్పు మాత్రము ఇరకనే ఉండవలను అందులకే కలసుడు గాని లెక్కించుడు గాని సాధ్యము గాని పరిమాణము నేను ఇవరకే నియమించింది సాధ్యమని చెప్పిన చక్కగా వినము అంతటి అర్థము చేయ కూర్చుకొని రావాలని బాగుగా వ్యక్తి సంధ్యావందనమే రాజనుడి విధి మార్గ మధ్య మనం మరిచిపోయిన ప్రమాదంలో ఏదో ఒక్కసారి వెళ్ళలేవుతాం

నీకరికి తెలిసినట్లు నీ ఒకన ఒకమనే ప్రత్యబడినట్లు హరిశ్చంద్రుని సత్య సంచత గుచ్చి నిండు సభయంత నత్తి వక్కಾಣించిదివి చూడుము చూడుము నీ నుడిబిర హరిశ్చంద్రుని గట్టి పుడేమైనదో ఆతని రాజ్య సర్వస్తమును హరించి నిలువ వ నీడలేకున్నట్టు చేసి కట్టుబట్టతో నట్టడవులకు నెట్టినాడా